నమస్తే నేను మీ సురేష్ గౌడ్ భువనగిరి ఎమ్మెల్యే కుమ్మ మణిల్ కుమార్ రెడ్డి జోలికి ఎవరైనా వస్తే ఊరుకునేది లేదని భువనగిరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు చిక్కుల వెంకటేష్ అన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో ఆయన భువనగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎలిమినేటి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ అయిన భువనగిరి మండలం చందుపట్ల గ్రామానికి చెందిన వల్లందాస్ ఆదినారాయణ ఇష్టానుసారంగా మాట్లాడడం సరికాదని హెచ్చరించారు స్థాయికి మించిన ఆలోచన చేస్తూ భువనగిరి ఎమ్మెల్యే కుమ్మ మణిల్ కుమార్ రెడ్డిపై ఆరోపణలు చేయడం మానుకోవాలని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో భువనగిరి మండల కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పాషం శివానంద్ చందుపట్ల పిఎస్సిఎస్ బ్యాంకు చైర్మన్ మందడి లక్ష్మీ నరసింహారెడ్డి మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఎల్లెంల జంగయ్య యాదవ్ డిసిసి ప్రధాన కార్యదర్శి నుచ్చు నాగయ్య నానం కృష్ణగౌడ్ చిన్నం శ్రీనివాస్ ఏడుమేకుల మహేష్ యాదవ్ బాలేశ్వర్ తదితరులు పాల్గొన్నారు మిత్రులందరూ కూడా నమసుమాన్య తెలియజేస్తా ఈ నెల పదిహేనవ తేదీన పదిహేనవ తేదీ ఆరో నెల రోజున జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండం సంజీవరెడ్డి రెడ్డి గారు ఈ ప్రాంతానికి చెందినటువంటి అంటే మోనగిరి మండలము కన్నుపట్ల గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు వల్లందాసు ఆదినారాయణ గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేసినందుగాను సరి అయిన ఆధారాలతో వారిని జిల్లా పార్టీ అధ్యక్షులు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది గత ఐదు సంవత్సరాల క్రితం నిన్న ఐదు సంవత్సరాలు నిన్నక ముందే కాంగ్రెస్ పార్టీలో గ్రూప్లను ప్రోత్సహిస్తూ స్థానికంగా చందపట్ల గ్రామంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రెండవ ప్రాముఖ్యత కలిగినటువంటి పిఎస్ఎస్ బ్యాంకును కూడా అక్కడ ఉన్నటువంటి బ్యాంకు చైర్మన్ గారు అయినటువంటి మందడి నరసింహారెడ్డి గారి పైన ఆరోపణలు చేసి అక్కడ అల్లకలో సృష్టించి పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ గారిని కూడా తొలగించడానికి గ్రూపులు ప్రోత్సహించిన ఆదినారాయణ గారికి పార్టీలో సభ్యత్వం లేనప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులు పార్టీ కోసం పనిచేస్తున్న క్రమంలో వారిని కొంతమంది పెట్టుబడుదలు పార్టీలోకి తీసుకొచ్చినప్పటికీ కూడా ఈరోజు భువనగిరి శాసనసభ్యులు శ్రీ స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు గత జిల్లా పరిషత్ ఎన్నికలలో పల్లం దాసు ఆదినారాయణ గారికి అందరినీ కాదని కూడా తన మీద నమ్మకంతో పార్టీ కార్యకర్తలని ఎంత పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులకు టికెట్ ఇవ్వాలని మొదపెట్టుకున్నప్పుడు కూడా తన మీద నమ్మకంతో జిల్లా పరిషత్ ఎన్నికలలో పోటీ చేయడానికి జెపీటీసీగా ఒక బీసీ నాయకునికి అవకాశం ఇవ్వడం జరిగింది తన మీద నమ్మకంతో అదేవిధంగా గత ఆరు ఆరు నెలల కింద భోనగిరి మండలంలోని క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం ఒక కోర్ కమిటీని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేయడం జరిగింది అందులో కూడా తనకు తగిన గుర్తింపునిస్తూ ప్రాధాన్యతనిస్తూ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం కూడా వారికి అవకాశం ఇచ్చారు తర్వాత జిల్లా ఉపాధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా జెడ్పీటీసీగా అవకాశం ఇచ్చి ఆర్థికంగా తనకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కుమ్మం అనిల్ కుమార్ రెడ్డి గారు జెడ్పీటీసీ టికెట్ ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా సపోర్ట్ చేసి ఎన్నికలలో ముందుకు నడిపించడం జరిగింది అలాంటి వ్యక్తి పైన మొన్న జరిగినటువంటి స్థానిక ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లలో తను ఏమాత్రం పార్టీకి పనిచేయకుండా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలను నిర్వహిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో కానీ గ్రామంలో కానీ కార్యకర్తలను కలుపుకోకుండా ఇంట్లో ఉండి టీఆర్ఎస్ వాళ్ళ డబ్బులు తీసుకొని టీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పి స్పష్టంగా బలమైన ఆధారాలు పార్టీకి రావడం జరిగింది ఇవాళ ఇవన్నీ కారణాలను దృష్టిలో పెట్టుకొని ఎంపీ ఎలక్షన్లో కూడా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేయడం జరిగింది ఎమ్మెల్సీ కూడా ఎక్కడ కూడా ఓటు అడిగినా ఆయన ఇవాళ ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్సీ ఎన్నికలలో పనిచేయకుండా గ్రూప్లను ప్రోత్సహిస్తూ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు తగిన ఆధారాలతో జిల్లా పార్టీ అధ్యక్షులకు ఆధారాలు ఆధారాలతో అతనిపై స్థానిక నాయకులు పిఎస్సిఎస్ చైర్మన్ మందరి లక్ష్మ లక్ష్మీనరసింహారెడ్డి గారు స్థానిక పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదును పరిశీలించి వారికి సోకాలు ఇచ్చి వారిని పార్టీ నుంచి రుజువు కావడంతో సస్పెండ్ చేయడం జరిగింది ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆదినారాయణ గారు తన స్థాయిని విస్మరించి తన స్థాయికి మించి ఏందో ఒకసారి ఎక్కడెక్కడ ఎన్ని పార్టీలు తిరిగినావో నువ్వు తిరగని పార్టీలు అంటూ లేవు టీఆర్ఎస్లో తిరిగినావు అక్కడ వెళ్ళకూడితే కాంగ్రెస్లకు వచ్చినాం ముందుకు జిటా బాలకృష్ణ రెడ్డితో ఉన్నావు ఆయన రాజకీయ భవిష్యత్తుని మొత్తం నాశనం చేసినావు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కూడా అదే జరుగుతున్న క్రమంలో మా నాయకులు గుర్తించి ఇద్దరిని పక్కన పెట్టడం జరిగింది ఇవాళ బీసీలను బీసీలతో కలిసి పనిచేస్తున్నందుకు స్థానిక ఎమ్మెల్యే గారు నన్ను ఓరడం లేదు నా ఎదుగుదలను చూసి ఓస్తలేదని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గౌరవ శ్రీ కుమ్మ అనిల్ కుమార్ రెడ్డిపై ఆదినారాయణ గారు ఆరోపణలు చేయడము పార్టీలో ఉన్నత హైకమాండ్కు ఫిర్యాదు చేస్తారని చెప్పడము చాలా దురదృష్టకరం నీ స్థాయికి మించి నువ్వు ఆలోచన చేస్తున్నావు నీకు భవిష్యత్తునిచ్చి జెపీటీసీని ఇచ్చి ఆర్థికంగా సపోర్ట్ చేసి నిన్ను పార్టీకి ముందుకు సీనియర్లను చాలా చాలామంది సీనియర్ నాయకులను కాదని నిన్ను నమ్మి చేరదిస్తే ఇవాళ నువ్వు అనిల్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వడము చాలా దురదృష్టకరం ఆది గారు ఈ స్థాయికి మించి ఆలోచన చేస్తున్న కబర్ గారు ఇవన్నీ కూడా మళ్ళీ ఎప్పుడు కూడా పునరావృతం అయితే బాగుండదని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం ఆయన కూడా నామినేషన్ వేసి ఇరవై ఐదు లక్షల రూపాయలను డబ్బును అడిగి బ్లాక్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి నువ్వు స్థాయికి మించి ఆలోచన చేస్తున్నావు మనకు జరిగిన ఎలక్షన్లలో నీకు బాగోదాం మొత్తం అందరికీ తెలుసు ఇరవై ఐదు లక్షల రూపాయలు అడిగిన కాల్ రికార్డులు ఉన్నాయి నువ్వు నామినేషన్ వేయడమే తప్పు నువ్వు పార్టీ అధిష్టానం బీఫామ్ ఇచ్చిన తర్వాత చాలా మంది సీనియర్ నాయకులు మంగపండవాళ్ళు వాళ్ళు ఎవరు కూడా నామినేషన్ వేయలేదు నువ్వు ఎందుకు నామినేషన్ వేసినావు పార్టీకి వ్యతిరేకంగా ఎందుకు కార్యక్రమాలు చేస్తున్నావు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహించడం జరిగింది అదేవిధంగా గత వారం రోజుల కింద వలంద సాధునారాయణ అనే వ్యక్తిని పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది దానికి వివరణ ఇట్లా పేపర్లలో మేము దాని వివరణ ఇట్లా పేపర్లలో రాసినాము దాన్ని మళ్ళీ అదే విధంగా ఆయన చూసి మళ్ళీ చూడనట్టుగా నాకేం నా నా నేను ఏ విధంగా మీకు నేను ఎందుకు చేసిన సస్పెండ్ అని అడిగితే ఏ విధంగా రెస్పాన్స్ కావాలని అడగ తెలియ అంటే ఆయన తెలియక అడుగుతుండా కావాలని పార్టీని ఇంకా భస్టుపడ్ చేయాలనుకుంటున్నా లేదా ఆయన చేసినటువంటి కార్య కార్యక్రమాలని మేము చెప్పాలని మానవులతోని చెప్పియాలని అనుకుంటుండా అనే సమావేశం ఏర్పాటు చేసినాం ఈరోజు ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పార్టీకి రాగానే కుంభమణిల్ రెడ్డి అనేటైన ఆ రోజు ఎమ్మెల్యే కాలేదు పార్టీ ఇన్ఛార్జ్ ఉండి ఇట్లా ఆ రోజు ఆయనకు ఆయనను గుర్తించి ఆయనకు వెంబడే జెడ్పీటీస్ టికెట్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా తనని మండలంలో మంచి ఒక లీడర్గా మంచి ఐడెంటిఫై చేసి తనని ఒక మండల స్థాయి లీడర్గా తయారు చేసి తయారు చేసిండు అదే కుంభం అనిల్ రెడ్డి గారు అదే కుంభం అనిల్ రెడ్డి గారికి బీఫామ్ వచ్చి టికెట్ వచ్చాక బీఫామ్ బీ బీఫామ్ వచ్చి ఎమ్మెల్యే నామినేషన్ వేసినాక తన ఇట్లా నామినేషన్ వేశాడు వేసి మళ్ళీ దీనికి డబ్బులు డిమాండ్ చేసేది ఈ డబ్బులు డిమాండ్ చేయడము సరే అది అది ఇట్లా తను సరే అంటే ఓర్చుకొని ఇట్లా సరే నడవంతి పార్టీకి మనకు ఏదో విధంగా ఉండడు కదా అనుకున్నాడు ప్రతిసారి ఇదే విధంగా అదే కాకుండా మన పిఎస్ పిఎస్సిఎస్సి మన బ్యాంక్ చైర్మన్ మందడి లక్ష్మారెడ్డి గారు అరే ఆయన అయినప్పటి నుంచి ఇప్పటిదాకా తన ఎంబడే పడతాడు పార్టీ సేమ్ ఉండి ఇట్లా ఎంబడే ఎప్పుడు అక్కడ ఉన్నటువంటి మన డైరెక్టర్లని అంటే వేరే పార్టీకి అప్పగించి వాళ్ళని నానా విధాలుగా ఇబ్బందులు పెట్టి అదే విధంగా అక్కడ ఉన్నటువంటి బ్యాంకు రాష్ట్రంలోనే రెండో స్థానం మన బ్యాంకు పిఎస్ చందుకోట్ల బ్యాంక్ అంటే పిఎస్ఎస్ అలాంటి బ్యాంకుని అక్కడ ఉన్నటువంటి రైతులకు ఇట్లా ఏ విధంగా దాన్ని అంటే రుణాలు లేకుండా ఇట్లా దాన్ని సవ్యంగా నడిపించకుండా చేసినటువంటి వ్యక్తి ఆదినారాయణ గారు ఇవన్నీ ఈ రోజు నువ్వు ప్రెస్ నోట్ ఇచ్చి నేను ఇంకే తప్పు లేదని అడిగితే ఇవన్నీ తప్పులు కాదా ఇవన్నీ మీకు వివరణ ఇచ్చిర్రు డిసిసి గారు ఏం చేశారు మీకు మీ మీద ఎట్లా కంప్లైంట్ వచ్చిందని వివరణ ఇచ్చారు దాని మీద మేము పేపర్కి స్టేట్మెంట్ వచ్చింది మళ్ళీ మళ్ళీ మీరు అడుగుతుంటే ఇది పద్ధతి కాదు ఆదినారాయణ గారు కరెక్ట్గా చెప్తున్నాము ఎందుకంటే ఈరోజు మళ్ళీ ఇంకో పునరావితం కాకుండా ఈ మీటింగ్ పెట్టడం జరిగింది నువ్వే పెద్ద లీడర్ అని కాదు నువ్వు ఎన్ని పార్టీలు మారినావు మేము ఒకటే పార్టీలు ఇదా దాకా అయినా నేను గౌరవించిన పెద్దగా సీనియర్ సరే నాయకుడు అని చెప్పి మా అనిల్ రెడ్డి గారు దగ్గర తీయడం వల్ల నేను గౌరవించినాం దాన్ని నువ్వేదో విధంగా నువ్వు ఆలోచించి ఇంకేదో చేస్తా అందరి ఏదేదో ఫోన్లు మాట్లాడుతున్నావు డాలం చూసి అంత పద్ధతి మార్చుకోవాలి ఉంటే వివరణ చేసుకోవాలి కాకుండా ఎమ్మెల్యే దానికి వచ్చేది ఉండే నువ్వు మాట్లాడేది ఉండే ఇట్లా అని చెప్పుకుంటే నీ బాధలు లీకుంటే చెప్పేది ఉండే కానీ నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్లకు రివర్స్ చెప్పి ఎంపీ ఎలక్షన్లకు రివర్స్ మాట్లాడి మొన్న జరిగినటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎలక్షన్ రాకపోవడం ఇవన్నీ ప్రజలు చూస్తలేరు అనుకుంటున్నావా పిల్లి కళ్ళు మూసుకొని తాగుతుంది అనుకుంటున్నారా ఇవన్నీ ఆదినారాయణ గారు ఈ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఎందుకు అంటున్నా అంటే ఊకే ఇవన్నీ మాట్లాడుకోవడం పద్ధతిగా లేదు ఇవన్నీ ఆధారాలతో చెప్తున్నాం కనుకనే నీకు ఆధారం కావాలన్న చెప్పడం వల్ల ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది అందుకని ఇవన్నీ ఆధారాలు మా ఇప్పుడు బ్లాక్ అధ్యక్షులు చెప్పారు అదేవిధంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ మీడియా మేము గిట్లా చెప్పాము అదే ఊర్లో మన మందొడి లక్ష్మారెడ్డి గారు చైర్మన్ గారు ఉన్నారు తనగిట్లా ఆయన ఏం ఏమేం జరిగిందో కొన్ని వివరిస్తే బాగుంటుందని జరిగింది అది ఎవరి కంప్లైంట్ అని అంటే చాలా రోజుల నుంచి నేను చేయాలనుకున్నాను ఇతను చేస్తున్న అగ్నారాయణ చేస్తున్న విషయాలను చాలా వరకు ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకురావడం జరిగింది మినిస్టర్ దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది ఏమిటి అంటే నేను రెండోసారినే చైర్మన్గా అయినాను ఇది పెద్ద స్టేట్లోనే సెకండ్ హైఎస్ట్ సొసైటీ అటువంటిది కుట్టుబడడానికి కారణాలు నేను అన్ని ఎమ్మెల్యే గారికి మినిస్టర్ గారికి మన పార్టీ నాయకులకు అందరికీ చెప్పడం జరిగింది చెప్పినా కూడా వాళ్ళు ఏంటి అని అంటే ఓపికతోటి నువ్వు తీసుకో అని చెప్పేసి వాళ్ళు సంజాయించుకుంటున్నాను రెండు సంవత్సరాల నుంచి సంజాయించుకుంటూ తీసుకొస్తున్నారు కానీ నాకు మితిమీరిపోయిన ఆయన చేస్తున్న లెక్కలకు దాన్ని కంప్లైంట్ రూపకంగా ఇవ్వడం జరిగింది ఓవరల్గా ఇచ్చింది పక్కకు పెట్టేసి కంప్లైంట్ రూపకంగా ఇవ్వడం జరిగింది ఏం చేశాడంటే మనం గెలిచిన డైరెక్టర్లనే పార్టీ డైరెక్టర్లు తీసుకెళ్లేసి వాళ్ళతోటే దాన్ని లేనిపోయిన ఆరోపణలతోటి కంప్లైంట్ ఇవ్వడం ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాని మీద యాక్షన్ కు ఏదైనా ఉండదంటే ప్రూఫ్ అంటే ఏ ప్రూఫ్ ఉండదు ఒకటినే ఒకరు తీసుకొకపోవాలి ఒక కంప్లైంట్ చేసేయాలి ఆ కంప్లైంట్ మీద ఏదో ఒక ఎంక్వైరీ జరగాలి అలా జరుపుకుంటూ రెండు మూడు సంవత్సరాల నుంచి సొసైటీ కంపు కంపు చేయడం జరుగుతుంది అతని వల్ల ఇవన్నీ విషయాలను దృష్టికి తీసుకొచ్చినా కూడా యాక్షన్ తీసుకోవడంలో మన పార్టీలోనే ఉన్నాడు కదా అని చెప్పేసి సముదాయం కూడా తీసుకోవచ్చు కానీ మితిమీరి చేసుకుంటా నేను సస్పెండ్ అయ్యేంత స్టేకి తీసుకొచ్చినాక నేను దాన్ని దృష్టిలో పెట్టుకోవచ్చు సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి కంప్లైంట్ చేసిన దాని మీద ప్రూఫ్లతో ఇచ్చినాము ప్రూఫ్లతో పాటు వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరిగింది యాక్షన్ తీసుకున్న తర్వాత నా మీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయి ఎమ్మెల్యే గారిని ఇలా బంధం చేయడము ఇవన్నీ బంధం చేయడం కాదు ప్రూఫ్లతో చెప్తున్నాను పార్టీకి ఎటువంటి అన్యాయం చేసిందంటే వాళ్ళంతా సాధన ప్రతి ఒక్క ఇష్యూలో పార్టీలోకి రాగానే జెడ్పీటీసీ టికెట్ ఇచ్చేసేసి ఆదరించాడు ఎమ్మెల్యే గారు ఆదరించారు తన అవసరమైన ఖర్చులకు కూడా ఇచ్చి ఆదరించినా కూడా తన పైన మా నామినేషన్ ఇవ్వడిగింది నామినేషన్ వేసినప్పుడు మళ్ళీ విత్డ్రా చేసుకోమంటే నా సొంత నేను పెట్టుకున్నా కాబట్టి అది ఇస్తేనే నేను విత్డ్రా చేసుకుంటా అని చెప్పేసి అదొకటి ఆ అదొకనే టోటల్ ఇరవై ఐదు లక్షలు నేను ఖర్చు పెట్టుకున్నా ఇరవై ఐదు లక్షలు ఇస్తేనే కానీ నేను విత్డ్రా చేసుకున్నా అంటే సరే పార్టీ పెద్దలందరూ కూర్చొనేసి సందే విత్డ్రా చేయించారు అయితే తర్వాత ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ ఆయన ఎలక్షన్స్ జరుగుతుండే మా విలేజ్ లో మేము ప్రచారం చేస్తుంటే టీఆర్ఎస్ లో డబ్బులు పదిస్తుంటుండే టీఆర్ఎస్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఒక పది మంది దగ్గర ఈయన పదమూడు ఓట్లు ఇంట్లో ఉంటే పది మంది పైసలు ఇచ్చిపోతే అది ఒప్పుకోక ఇంకా మూడు మేము ఓట్లేసేది ఉంది ఆ మూడింటి పైసలు కూడా ఇవ్వని చెప్పేసి ఫోన్ చేసిన ఎవిడెన్స్లతో పాటు మేము అది మన డిసిసి అధీల వారికి మేము ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క దానికి ఏది ఆధారాలు లేవు ఈ రోజు ఆధారాలు లేవని చెప్పేసి ఏదో మీడియాలో ఏదో చెప్పినావు ఏ ఆధారం కావాలి చెప్పు నువ్వు ఏ అధిష్టానం చెప్తావు ప్రతి ఒక్క ఆధారంతో మేము ప్రూఫ్ చేస్తాము ఈ ఎవిడెన్స్ లేక మేము చేయలేదు కాబట్టి అన్ని పార్టీలు లేక ఈ పార్టీలో ఉంటే కుదరదు ఇది ఈ కాంగ్రెస్ అని అంటే ఎంతో క్రమశిక్షణతో ఉండాల్సిన పార్టీ మా ఆధారాలు కూడా చేయము ఆధారాలతో చేసినాం కాబట్టి నేను సస్పెండ్ చేసే నువ్వు ఏం చేసుకున్నావు కూడా మాకేం బాధ లేదు ఏ ఆధారం కావాలన్నా కూడా మా అధిష్టానానికి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం వచ్చినట్టు ఏదో మీడియాలో ఏ బీసీ బీసీని అది అనగదు ఒకటి కాదు వచ్చిన మీకు వచ్చినందుకు పార్టీలకు వచ్చినందుకు ఎంతో గౌరవం ఇవ్వడం జరిగింది ఆ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకోలేదు కాబట్టి ఆమె శిక్షణ చర్య తీసుకున్నాము ఇది హండ్రెడ్ పర్సెంట్ సమ్మద్దంగా చేసినామని చెప్పేసి మేము సభాముఖంగా చెప్తాం ఎమ్మెల్యే గారిని ఇట్లా మళ్ళీ ఈసారి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే మాత్రం బాగుండదు ఎందుకంటే ఆయన ఆదరించి జెడ్పీటీసీ టికెట్ ఇచ్చేసి నీకు అవసరమైన ఖర్చులు ఇచ్చేసి అన్ని చేసినా కూడా అంత పెద్ద మనిషిని పట్టుకునేసి వారడం నీ అర్హత అసలు అసలు అర్హతనే లేదు నీకు అనడానికి కాబట్టి ఇంతటితో నువ్వు కప్పు ఉంటేనే ఉండవు లేకపోతే ఏది పోయినా కూడా మేము అందరం పార్టీ తరఫున అందరం రెడీగా ఉన్నాము అన్ని ఎవిడెన్స్ తీసుకపోయేసి నేను నీ బట్టలు ఇప్పడం